హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఏంటి అని అంటే, ఈరోజు అయితే సండే అనమాట. సో రేపు భోగి. సో భోగి ముందు రోజు మేము ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ థర్టీ అలా అవుతుంది. మేమైతే కొన్ని రేపటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని చెప్పి ఇంకా వెళ్తున్నాము. సో మేమేం తీసుకున్నాం ఏంటి, సో షాపింగ్ వ్లాగ్ లాగా. అండ్ అంటే షాపింగ్ ఏం కాదు, జస్ట్ కిందనే మార్కెట్ అంతా ఉంటుంది. సో ఏమేమి తీసుకున్నాం ఏంటి అవన్నీ నేనైతే ఈ వ్లాగ్లో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ అందరూ ఈ పాటికే మీ అమ్మ వాళ్ళ ఇంటికి అంటే పండక్కి మీ ఊర్లు అవన్నీ వెళ్ళిపోయి ఉంటారు. సో అందరూ మంచిగా ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే ఇంకా మార్కెట్లోకి అయితే వచ్చేసాము. అసలు ఎంత ఖాళీగా ఉందంటే నిజంగా అసలు రష్ అంటే లేదు. జనరల్గా మేము ఎవ్రీ సండే వెళ్తూ ఉంటాం కదా, చాలా రష్ ఉంటుంది అనమాట. ఎయిట్ థర్టీ నైన్ అయినా కూడా అంటే ఎవరో ఒకరు కొనుక్కుంటూ, because office నుంచి వెళ్ళేవారు, ఏదో ఒక పని మీద వెళ్ళే వాళ్ళందరూ ఆ టైంకే వెళ్తారు కాబట్టి చాలా రష్గా ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో ఇప్పుడు మన మన వాళ్ళే ఉంటారండి. హైదరాబాద్ సగం మొత్తం ఆంధ్ర వాళ్ళే ఉంటారు. ఇలా ఏమైనా ఫెస్టివల్స్ టైమ్స్లో మాత్రం అస్సలు ఎవ్వరూ కనిపించరు అనమాట. చాలా ఖాళీగా ఉంటాయి రోడ్స్ అన్నీ. ఎందుకంటే నేను ఇది సెకండ్ టైం ఇలా అబ్జర్వ్ చేయడం. మేము ఒకసారి లాస్ట్ ఇయర్ అనుకుంటా, మేబీ దసరా టైంకో ఈ టైంకే అనుకుంటా మేము వెళ్ళామన్నమాట. I mean Ameerpet ఆ రోడ్ అయితే ఇంకా అసలు చాలా తక్కువ, అసలు బైక్స్ కూడా చాలా తక్కువ అనమాట. మేము అప్పుడు అదేంటి ఇంత ఖాళీగా ఉంది అని నేను అడిగితే అప్పుడు మా హస్బెండ్ అన్నారనమాట, ఇలా అందరూ చాలామంది ఫెస్టివ్ టైంలో వెళ్ళిపోతూ ఉంటారు, హైదరాబాద్ మొత్తం మన వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం అని చెప్పి. అండ్ ఇక్కడ స్లాంగ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా నార్మల్గా మనలానే మాట్లాడతారు. ఈ అంటే ప్రాపర్ తెలంగాణలో చాలా తక్కువ మంది నేను చూసిన, I mean నేనైతే చాలా తక్కువ మందిని చూసాను అనమాట. సో అలా అనమాట. ఇంకా చాలా మంచిగా అందరూ హ్యాపీగా వెళ్ళిపోయారు. I mean వాళ్ళ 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 ఊర్లకి, విలేజెస్కి ఆర్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. యాక్చువల్లీ మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. మేము జస్ట్ వన్ మంత్ బ్యాకే హైదరాబాద్ వచ్చాము. మమ్మల్ని రెగ్యులర్ I mean నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది.
వన్ మంత్ బ్యాకే వచ్చాం కాబట్టి మేమైతే వెళ్ళట్లేదు అనమాట పండక్కి. ఇంకా మేమే హైదరాబాద్ మేము హైదరాబాద్లోనే ఉంటున్నాము అండ్ ఇక్కడే చేసుకోబోతున్నాము పండగ. సో మా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అవన్నీ వ్లాగ్స్లా కూడా నేను షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే మాకు కావాల్సిన కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రం అన్నీ తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ I mean ఈ షాపింగ్ మీ మార్కెట్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంట్లో కూర్చొని కూడా మీకు అన్నీ క్లియర్గా చెప్పాను, అంటే చెప్తాను ఏమేమి చూపించాను అనమాట. సో అప్పటి వరకు అలా చూస్తూ ఉండండి. ఇంకా మీరందరూ ఏ ఏ విలేజెస్ నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళారు, మీరందరూ వెళ్ళారా లేదా నాకు I mean me parents are అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళారా లేదా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఆ రోజు మార్కెట్ కూడా కదా, మాకు ఎవ్రీ సండే ఉంటుంది అనమాట మార్కెట్. సో ఇంకా సండే కాబట్టి కొన్ని ఏం వెజిటేబుల్స్ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే మండే భోగి రోజు ఎలానో జస్ట్ ఇంకా వెజ్జే ఉంటుంది కదా, పొటాటోస్ మాత్రం తీసుకున్నాను అంతే. ఇంకా నెక్స్ట్ డే తీసుకోవచ్చులే అని చెప్పి ఇంకా తీసుకోలేదన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఒక్కొక్కటి తీస్తున్నాను అనమాట. అసలు ఏమేమి తీసుకున్నాం అంతా మీకు చూపించవచ్చు కదా అని. ఫస్ట్ అయితే ఆయిల్, పూజ కోసం ఆయిల్ లేదండి, అయిపోయిందనమాట. జనరల్గా మేము ఊరు నుంచి తెచ్చుకుంటాము ఎవ్రీ టైం కొబ్బరి నూనె ఆడిస్తారనమాట. సో అదే వాడతాను అంటే దేవుడికి దీపం పెట్టినప్పుడు. కానీ అయిపోయిందని చెప్పి ఇంకా పూజ ఆయిల్ కూడా ఉంటుందంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం వింటున్నా. మీరు I mean previous ముందు వీడియోలో ముందు వీడియో అంటే ఈ వీడియోలోనే చూస్తే జనరల్ స్టోర్స్ అని అక్కడ ఎవ్రీ పూజ సామాగ్రికి సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది అనమాట. సో వాళ్ళని జస్ట్ క్యాజువల్గా అడిగాము ఇలా ఆయిల్ ఉంటుందా అంటే పూజ ఆయిల్ కూడా ఉంటుందంట సెపరేట్గా, ఇంకా అందుకని తీసుకున్నాను. వన్ ఎయిటీ ఎంతో పడింది. అండ్ భవిత్ కోసం అయితే భవిత్కి భోగిపళ్ళు వేద్దామని థాట్ అనమాట, బట్ తెలీదు కానీ తీసుకొని ఉంచాను అనమాట, వేద్దాం అనుకుంటున్నాను. సో తీసుకున్నాను. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ పిడకలు కూడా తీసుకున్నాను. అంటే భోగి అంటే పిడకలు అంటే మ్యాక్సిమం చాలామంది మాకు చిన్నప్పటి నుంచి ఎలా అంటే మా అమ్మమ్మ అంటే మా తాతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అక్కడే మా తాతమ్మ చేసేవారు అనమాట. అప్పట్లో అవి దండలుగా వేసి మేము భోగి మంటల్లో వేసేవాళ్ళం. బట్ ఈ మధ్య ఇంకా వేయట్లేదు అనమాట. ఈ మధ్య అంటే ఇలా కొనుక్కొని వేయడమే తప్ప ఇంకా అంటే చేసేవాళ్ళు అయితే ఎవరు ఉండట్లేదు కదా. సో అలా అయితే పిడకలు అండ్ ఒక పెద్దది కూడా తీసుకున్నాము. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అలాంటివి తీసుకున్నాను. అండ్ పువ్వులు పువ్వులు అయితే ఒక్కరి దగ్గరేమో ట్వంటీ రూపీస్, ఒకరి దగ్గరేమో థర్టీ రూపీస్ అలా ఉంటున్నాయి. సో పండగ అంటే ఇంకా వాళ్ళదే అనమాట బిజినెస్ మొత్తం. సో అలా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. తర్వాత బ్రెడ్ హల్వా అయితే చేశాను ఆ రోజు. అండ్ షార్ట్లో కూడా పోస్ట్ చేస్తాను ఈరోజు, సో ఒకసారి చెక్ చేయండి, I mean recipe కావాలంటే. అండ్ ఇంకా ఆ తర్వాత నేను ఏం చేశానంటే మర్చిపోయాను యాక్చువల్లీ మినప్పప్పు ఇంకా అంటే ఇడ్లీ కోసం భోగి రోజు ఇడ్లీలు పెట్టుకుంటారు కదా, సో అది చేద్దామని చెప్పి నానబెడదామని మర్చిపోయాను. ఇంకా వెళ్ళే ముందు మార్కెట్కి వెళ్ళే ముందు నానబెట్టాను అనమాట. సో అంటే సెవెన్ అలా అయిపోయింది అప్పుడు నానబెట్టాను. యాక్చువల్లీ రవ్వ కూడా ఫోర్ ఫైవ్ అవర్స్ నానితే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయని ఈ మధ్య చూసాను అండ్ వింటున్నాను కూడా. సో అందుకని ఒకసారి మనం కూడా అలా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. నేను కూడా అలానే నానబెట్టేసి వెళ్ళాను. మార్కెట్ నుంచి వచ్చాక ఇంకా భవిత్కి ఉప్మా అయితే చేశాను, తినిపిద్దాం కదా అని చెప్పి డిన్నర్ లాగా, డిన్నర్కి. సో ఉప్మా అయితే చేసేసి వాడికి తినిపించిన తర్వాత మిల్క్ మరగబెట్టాను, వాడికి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేపించి అదంతా అయిన తర్వాత అప్పటి వరకు అవి చక్కగా ఆ మినప్పప్పు ఇంకా రవ్వ నానింది. అదైతే మిక్ I mean grind చేసేసాను. గ్రైండ్ చేసి మొత్తం రుబ్బంతా ఒక పక్కన పెట్టేసి ఉంచాను. ఫస్ట్ అయితే డిన్నర్ చేసేద్దామని ఇంకా రైస్ పెట్టేసుకున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ అయితే చికెన్ ఫ్రై చేశారు అండ్ రసం పెట్టాను. సో అవి అయితే వేసుకొని ఇంకా డిన్నర్ చేస్తాము. చేసిన తర్వాత ఇలా మొత్తం రవ్వ అంతా స్క్వీజ్ చేసుకొని వేసుకుంటాం కదా, సో అలా వేసుకున్నాను. బట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉందండి. మనం నేను జనరల్గా అయితే ఓన్లీ అంటే మినపప్పు బాగా రుబ్బేసి రుబ్బేసుకున్న తర్వాత రవ్వ జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కడిగేసి నాన నాని నానబెట్టిన తర్వాత వేసేసుకుంటాను అనమాట. బట్ ఇలా ఒకసారి ట్రై చేద్దాం అని చేశాను. అండ్ నెక్స్ట్ భోగి వ్లాగ్లో నేను చూపిస్తాను ఏమైనా డిఫరెన్స్ ఉందా ఇడ్లీస్లో లేదా అని చెప్పి. సో అలా అయిందనమాట. ఇంకా భోగి రోజు హడావిడి హడావిడి I mean భోగి ముందు రోజు కొంచెం వీడియోలో అలా ఉంది కానీ కొంచెం హడావిడిగానే అయింది. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని స్టవ్ అంతా ఇల్లంతా సర్దుకొని అదంతా అయ్యి ఇంకా పడుకున్నాం అనమాట. సో అది ఇంకా ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీరందరూ ఈ I mean భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో I mean share చేసుకోండి. So thank you so much for watching. Next బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.